ప్రతి ఒక్కరూ ప్రభుత్వం ఏర్పాటు చేసిన శిక్షణ తరగతుల్ని సద్వినియోగం చేసుకుని మహిళలు ఆర్థికంగా అభివృద్ధి చెందాలని ముమ్మిడివరం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు అన్నారు. ఐ పోలవరం మండలం పరిధిలోని ఐ పోలవరం, కేశన, కుర్రుపాలెం గ్రామాల్లో Andhra Pradesh వెనుకబడిన తరగతుల సహకార ఆర్థిక సంస్థ limited B C finance corporation E W S వారి సహకారంతో ఏర్పాటు చేసిన ఉచిత కుట్టు శిక్షణ శిబిరాలను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా శిక్షణ శిబిరాలు ప్రారంభించి మహిళలతో మాట్లాడారు. రాష్ట్రంలో బీసీ, ఈబీసీ, కాపు సామాజిక వర్గాలకు చెందిన మహిళలకు ఉచితంగా టైలరింగ్ శిక్షణ అందించే కార్యక్రమాన్ని ప్రభుత్వం చేపట్టిందని, ఈ శిక్షణతో పాటు వారికి కుట్టు మిషన్లు కూడా అందించి ఈ శిక్షణ కార్యక్రమాన్ని B C welfare, E W S, Kapu corporation ద్వారా అమలు చేస్తారని, ఈ శిక్షణ కార్యక్రమం ద్వారా మహిళలు స్వయం ఉపాధిని పొందడానికి మరియు ఆర్థికంగా సాధికారతను పొందడానికి సహాయపడాలని ఈ కూటమి ప్రభుత్వం భావిస్తుందని తెలిపారు. నియోజకవర్గ కోఆర్డినేటర్ కె గంగాధర్ మాట్లాడుతూ శిక్షణ తరగతుల గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు సాగిరాజు సూరిబాబు రాజు, బీర సత్యకుమారి, వనంచర్ల వెంకటేశ్వరరావు, చిలువూరి సుబ్బరాజు, విజ్జల్ రాజు, కాకర్లపూడి రాజేష్, పిన్నమరాజు శివ, దేవు రాంబాబు, గాదిరాజు శ్రీను రాజు, చిలుకూరు సుబ్బరాజు, గాదిరాజు విశ్వనాథరాజు, తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఆ మిషన్లు మిషన్లు పడాలి. మిషన్లు పడాలి కొద్దిగా పక్క. నువ్వు కూర్చో, నువ్వు కూర్చోవాలి. ఆ మిషన్ కూర్చోాలి, కూర్చో, అలా కూర్చో. ఆ, అది అది తీయండి.
ఇలా తిరగండి, ఇలా తిరగండి మేడం. మేడం గారు ఇలా ఒకసారి పట్టుకోండి.
పంచాయతీకి ఆదాయం ఉంది, చెరుకోటి పట్టుకొచ్చేసారు. మాకు ఆదాయం లేదు ఇక్కడ. తిరిగి జీతం ఆవిడకి జీతం వస్తుంది, నాకు జీతం రావట్లేదు మరి.
చూడండి సార్ ఒకసారి. సార్ ఇలా చూడండి సార్.
కోసం వాళ్ళు ఆర్థికంగా బలపడటం కోసం చేయడం జరిగింది. అయితే ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారి కృషి వల్ల పది సెంటర్లలో తీసుకోవడం జరిగిందండి. ప్రతి సెంటర్లో కూడా నాలుగు అలా తీసుకుంటున్నారు, ఐదు. అయితే ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రజల మీద ఉన్నటువంటి ప్రేమ అభిమానంతో ఒక పది సెంటర్లు రప్పించడం జరిగింది ఇక్కడికి. దానికి మీ నియోజకవర్గం తరఫున మా తరఫున ఎమ్మెల్యే గారికి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ శిక్షణా కార్యక్రమం మీరు తొంభై రోజులు ఉంటుందండి. ఈ తొంభై రోజుల్లో కూడా మీరు డెబ్బై రోజులు ఖచ్చితంగా అటెండ్ అవ్వాలి. ఖచ్చితంగా డెబ్బై రోజులు అటెండ్ అవ్వాలి. అటెండెన్స్ కూడా మీకు ఎఫర్ట్స్ అంటే ఫోన్లో తీసుకుంటారు. ఎవరైతే బెనిఫిషరీస్ వచ్చారో వాళ్ళకి ఫోన్లో అటెండెన్స్ తీసుకుంటారు. మార్నింగ్ బ్యాచ్ మార్నింగు, మధ్యాహ్నం బ్యాచ్ మధ్యాహ్నం, అలా వస్తుంది. అలా రెండు బ్యాచ్లు ఏర్పాటు చేశారు కాబట్టి రెండు బ్యాచ్ల కింద చేయడం జరుగుతుంది. ఉదయం బ్యాచ్లో ఉన్నవాళ్ళు ఆ రోజుకి ఒకవేళ రావడం మానేసి నేను మధ్యాహ్నం వస్తానంటే మీకు అటెండెన్స్ పడదు. ఏ బ్యాచ్లో సెట్ అయ్యి ఉన్నారో, ఉదయం బ్యాచ్లో సెట్ అయ్యి ఉన్న వాళ్ళు ఉదయం బ్యాచ్లోనే రావాలి, మధ్యాహ్నం బ్యాచ్లో సెట్ అయ్యి ఉన్న వాళ్ళు మధ్యాహ్నం బ్యాచ్లోనే రావాలి. మీరు ఉదయం వస్తూ ఓ రెండు రోజులు వచ్చి నేను మధ్యాహ్నం వస్తానని చెప్పేసి చెప్పారనుకోండి, అది అటెండెన్స్ పడదు. కంపల్సరీ కూడా మీకు ఏ బ్యాచ్లో వాళ్ళు ఆ బ్యాచ్లోనే రావాలి. అర్థమైందండి అందరికీ? ఆ రకంగా ఈ శిక్షణా కార్యక్రమం మీరు పూర్తి చేసుకుంటే డెబ్బై రోజుల అటెండెన్స్ మీకు ఖచ్చితంగా ఉంటే మీకు ఒక మిషన్ యూనిట్, ఒక మిషన్ ఇస్తారు. మీకు ఇచ్చిన తర్వాత మీకు ఒక మిమ్మల్ని మళ్ళీ మీరు ఎంతవరకు నేర్చుకున్నారు ఏంటి అన్నది మీకు ఒక పరీక్ష పెట్టడం జరుగుద్ది కార్పొరేషన్ వారు. ఆ పరీక్ష పెట్టిన తర్వాత ఆ పరీక్షలో ఎవరైతే బాగా నేర్చుకున్నారో ఈ బేసిక్ ట్రైనింగ్ అన్నది చూసి అందులో మళ్ళీ సెలెక్ట్ చేసి మీకు ఫర్దర్గా ఏం చేయాలన్నది ప్రభుత్వం ఆలోచించి మీకు ఫర్దర్గా మీకు ముందు ముందు మీరు ఆర్థికంగా ఎలా నిలదొక్కుకోవాలన్న విషయాల మీద కూడా ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. ఆ ఆలోచన ప్రకారం మీకు.
కూడా చెప్పడం, అదేవిధంగా మనకు పది సెంటర్లు పద్నాలుగు వందల మందికి అవకాశం ఇవ్వడం మన మండలంలో. మరి ఇప్పుడు మన ఐపోలవరం, కేశంగూరు, ఇంకోటి ఎక్కడ పెట్టారు, గుత్తిందేవి, మూడు సెంటర్లు మనం ఇక్కడ ఈరోజు పెట్టుకోవడం జరుగుతుంది. మీరందరూ కూడా ఏదైతే ప్రభుత్వ లక్ష్యం, మరి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా తీసుకొచ్చి మహిళలందరినీ కూడా ప్రోత్సహించారు. అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్ ద్వారా మీ కుటుంబానికి ఏదో ఆసరా ఉండాలని చెప్పి ఈ తొంభై రోజుల కార్యక్రమం పెట్టి మరి డెబ్బై ఐదు పర్సెంట్ అటెండెన్స్ కూడా వచ్చిన వాళ్ళకి ఈ ఫ్రీగా మిషన్ కూడా ఇస్తా అని చెప్పి మరి రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం, మరి దాన్ని మనం ఈరోజు పోలవరంలో బ్రహ్మాండంగా ఏర్పాటు చేశారు మన నాయకులు, అధికారులందరూ కూడా.
మీరు వెళ్ళండి.
మీరందరూ కూడా తప్పనిసరిగా మరి రోజు వచ్చి మీ స్కిల్స్ అన్ని దీని మీద ఈ ట్రైనింగ్ తీసుకుని తప్పనిసరిగా ఇది అందరికీ ఉపయోగపడాలి. మరి అదేవిధంగా ఈ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి మీకు ఇచ్చిన హామీలన్నీ కూడా మీ అందరికీ మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తా అని చెప్పి హామీ ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. ఆ హామీలు ఇచ్చాం. రేపు మే నెలలో మరి పిల్లలు చదువుకోవడానికి తల్లికి వందనం కార్యక్రమం కూడా ఎంతమంది పిల్లలు చదువుకున్నా అంతమందికి కూడా పదిహేను వేల రూపాయలు వేస్తా అన్నారు. అదేవిధంగా అగ్రిగోప్ క్షత్రియులకు నిన్నే పదివేలు ఉండేదాన్ని ఇరవై వేలు వేస్తా అన్నాం వేట నిషేధం టైంలో, అది కూడా జరుగుతుంది. రైతులందరికీ కూడా మరి పదివేల నుంచి ఇరవై వేల ఇరవై వేల రూపాయలు రైతులకు కూడా ఈ మే నెలలో ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చకుండా ఈ ప్రభుత్వం ముందుకెళ్తుంది కాబట్టి మీరు అందరూ కూడా ఆలోచించాలి. మన రాష్ట్ర అభివృద్ధి, మన ప్రజల అభివృద్ధి ధ్యేయంగా మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు పనిచేస్తున్నారు. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, మనకి రాజధాని లేని రాష్ట్రం చేశారు రాష్ట్ర లాస్ట్ ఐదు సంవత్సరాల్లో. ఎందుకంటే పక్కనున్న తెలంగాణకి హైదరాబాద్ హెడ్ క్వార్టర్ ఉంది, పక్కనున్న తమిళనాడుకి చెన్నై ఉంది, పక్కనున్న కర్ణాటకకి బెంగళూరు ఉంది. మన ఆంధ్రాకి ఎక్కడ రాజధాని లేకుండా ఆ రోజు మన రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు అమరావతి రాజధాని నిర్మాణం చేపడితే గత ఐదు సంవత్సరాల్లో కనీసం ఏం చేయకుండా మరి గాలికి వదిలేశారు. మళ్ళీ రేపు రెండో తారీఖున మోడీ గారిని తీసుకొచ్చి సుమారు నలభై తొమ్మిది వేల కోట్ల రూపాయల టెండర్లు పిలిచారు. మళ్ళీ మనందరికీ మన భవిష్యత్తుకి, రాష్ట్ర భవిష్యత్తుకి, మన పిల్లల భవిష్యత్తు గురించి మా మళ్ళీ రాజధాని పునర్నిర్మాణం చేయటం, అదేవిధంగా మరి స్టీల్ ప్లాంట్ ఆంధ్రాలో హక్కు, అటువంటి స్టీల్ ప్లాంట్ కూడా గతంలో ప్రైవేటీకరణ చేయడానికి చూశారు గత ప్రభుత్వం. మరి అటువంటి దానికి పన్నెండు వేల ఐదు వందల కోట్లు కేంద్ర ప్రభుత్వం సహకారం చేసి ఈరోజు అది కూడా లాభాలకు తీసుకొచ్చే పరిస్థితి మన ప్రభుత్వం చేస్తుంది. అదేవిధంగా రైల్వే జోన్ విశాఖపట్నం రైల్వే జోన్ కూడా రాకుండా చేశారు గత ఐదు సంవత్సరాల్లో. మన ప్రభుత్వం వచ్చిన రైల్వే జోన్ కూడా తీసుకొచ్చాం. అదేవిధంగా భోగాపురంలో ఎయిర్పోర్ట్, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ మనందరికీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దగ్గరలో రావాలని చెప్పి ఆ రోజు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు సగం పనులు చేస్తే గత ఐదు సంవత్సరాలు కనీసం ఏమీ చేయలేదు. ఇప్పుడు అది డెబ్బై పర్సెంట్ పనులు పూర్తి చేసి ఒక సంవత్సరంలోనే ఆ ఎయిర్పోర్ట్ ఓపెన్ చేసుకుంటాం. అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు గతంలో డెబ్బై రెండు పర్సెంట్ పనులు మనం చేస్తే ఐదు సంవత్సరాలు కనీసం చేయలేదు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే ప్రజలు మీకు తెలియాలి. గత ఐదు సంవత్సరాలు అవగాహన లేనటువంటి ప్రభుత్వం వచ్చి ఈ రాష్ట్రాన్ని పదకొండు లక్షల కోట్లు అప్పులు చేసినాయి. ఈ పెన్షన్ ఇవ్వాలన్నా జీతం ఇవ్వాలన్నా ప్రతి నెల తడుకులు ఇచ్చే పరిస్థితి మన రాష్ట్రానికి వచ్చిందంటే అవగాహన లేని వ్యక్తులు పరిపాలిస్తే అంత ఇబ్బందులు ఉంటాయి. మరి సమర్థవంతమైన మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వస్తే ఇవన్నీ తీరతాయనే ఉద్దేశంతో నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారు. కాబట్టి ప్రతి కమ్యూనిటీకి, ప్రతి మహిళలకు కానీ, పిల్లలకు కానీ, పెద్దలకు కానీ, రైతులకు కానీ అన్ని రకాలుగా మన ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి అహర్నిశలు కష్టపడుతున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారికి మనందరం కూడా కృతజ్ఞతలు చెప్పాలి. అదేవిధంగా ముందుగా మహిళలకి పెద్దపీట వేసి స్కిల్ డెవలప్మెంట్, ఎవరికైతే ఏ స్కిల్ ఉందో ఆ స్కిల్ అంతా బయటకు తీసి ట్రైనింగ్స్ ఇచ్చి ఇలా కుట్టు మిషన్లు అని చెప్పి రేపొద్దున అనేక రకాల స్కిల్ డెవలప్మెంట్ చేసి మరి ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి హామీ ఇచ్చారు. దాని గురించి ఎంతో తపన పడుతున్నారు మన లోకేష్ గారు కూడా. దాంట్లో భాగంగానే ఈరోజు మీ మహిళలందరికీ ప్రోత్సహించాలని ఉద్దేశంతో కుట్టు మిషన్ల కార్యక్రమం మరి ఇక్కడ ఏర్పాటు చేయడం మమ్మల్ని ఆహ్వానించిన నాయకులందరికీ, మన అధికారులందరికీ పేరు పేరు నమస్కారం. ఈ కుట్టు మిషన్ల ట్రైనింగ్ అయ్యే సోదరీమణులందరికీ ప్రత్యేకంగా అభినందన తెలియజేసుకుంటూ మీ అందరూ కూడా ఈ శిక్షణ తీసుకుని తొంభై రోజులు పూర్తి చేసుకుని ఇది మీ కుటుంబానికి ఎంతో కొంత ఉపయోగపడేలాగా మీరు ఈ కుట్టు మిషన్లు తీసుకుని ఉపయోగపడాలని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఇంకా స్కూల్లో కూడా ఈ కార్యక్రమం పెట్టినాం కాబట్టి.